Welcome to health file. కొన్ని సమస్యలు అంత సీరియస్ కాదు, కానీ ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేస్తే ఎమర్జెన్సీకి దారితీయచ్చు. నాగింగ్ ప్రాబ్లమ్స్ లాగుంటాయి, విసిగిస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో హెర్నియా ఒకటి. హెర్నియాలో టైప్స్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి, రకరకాలుగా ఉంటుంటాయి, ఇంటర్నల్గా కూడా ఉంటుంటాయి. మరి హెర్నియాలో రకాలేంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, నెగ్లెక్ట్ చేస్తే తలెత్తే కాంప్లికేషన్స్ ఏంటి, హెర్నియాకు లాప్రోస్కోపీ పద్ధతిలో రిపేర్ ఎప్పుడు అవసరం, లేటెస్ట్గా ఏ ఏ ట్రీట్మెంట్స్ అందించగలుగుతున్నారు, ఈ వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం Renova Neelima hospitals surgical gastroenterologist doctor Srimannarayana గారిని. నమస్తే sir, welcome to the show.
నమస్తే అండి.
హెర్నియా అంటే అసలు యాక్చువల్గా ఏంటండి? అది అనుకుంటారు చాలామంది సర్జరీ తర్వాతనే వస్తాయి అని, కొన్ని కొన్ని బై బర్త్ వస్తాయి అంటారు. దాంట్లో అసలు రకాలేంటి, లక్షణాలు ఎలా ఉంటాయి?
హెర్నియాలు ఇప్పుడు మనం చూసుకుంటే రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఆపరేషన్ అయిన తర్వాత అనమాట, లైక్ సిజేరియన్ ఆపరేషన్ అయిన తర్వాత అయినా, లేదనుకుంటే మామూలుగా అబ్డామినల్కి ఏదైనా సర్జరీ అయిన తర్వాత వచ్చే హెర్నియాని మనం ఇన్సిషనల్ హెర్నియా అంటాం అనమాట. ఇంకొక టైప్ ఎలా ఉంటుందంటే అండి, యాక్చువల్గా మన పుట్టుకతో మేల్స్కి అయితే మన పుట్టుకతో టెస్టిస్ మనకి అబ్డామిన్లో ఉంటుంది, అంటే స్టమక్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం డెలివరీ అవుతామో మన టెస్టిస్ కొంచెం కిందకు వచ్చి స్క్రోటంలో వస్తుంది అనమాట. లైక్ 2-3 మంత్స్ పడుతుంది అది రావటానికి. సో ఆ వచ్చిన వే ఓపెన్లోనే ఉంటుంది అనమాట. స్లోగా స్లోగా మన గ్రోత్ అవుతున్నప్పుడు అది క్లోజ్ అయిపోతుంది. ఎవరికైతే మోషన్ టైట్ అవుతుంది, కాఫ్ క్రానిక్ కాఫ్ ఉంటుందో వాళ్ళకి ఏమవుతుందంటే ఆ కెనాల్ స్లోగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి హెర్నియాస్ వస్తాయి, ఇంగ్వైనల్ హెర్నియాస్ అంటారు అనమాట వాటిని. సో మనకి రెగ్యులర్గా వచ్చేది 2 టైప్స్. ఒకటేమో ఇంగ్వైనల్ హెర్నియా, యాక్చువల్గా ఇది బర్త్ వల్ల వచ్చిన డిఫెక్ట్ అది. సెకండ్ ఏంటంటే ఇన్సిషనల్ హెర్నియా, అంటే ఆ సర్జరీ వల్ల వచ్చిన వీక్నెస్ వల్ల వచ్చిన టైప్స్ అనమాట.
ఓకే
సో మేల్స్లోనేమో మనకు కామన్గా చూసుకుంటే ఇంగ్వైనల్ హెర్నియాస్ వస్తాయి. ఫిమేల్స్లో కామన్గా సిజేరియన్, ప్రీవియస్లీ ఒక 10 years back అంతా సిజేరియన్సే కాబట్టి సో జనరల్గా వాళ్ళకి ఇన్సిషనల్ హెర్నియాస్ వాళ్ళకి ఎక్కువ వస్తాయి అనమాట. సో ఫిమేల్స్లో కూడా ఏంటంటే more than two types caesarean sections అయితే హెర్నియా వచ్చే ఛాన్సెస్ ఆల్మోస్ట్ 30% పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇది ఏమో ఒకటి inguinal hernia type, second one is the incisional hernia types అండి.
ఓకే. అంటే ఇంగ్వైనల్ బై బర్త్ వచ్చే హెర్నియాస్ అబ్బాయిల్లోనే ఎక్కువ అనుకోవచ్చు.
అబ్బాయిల్లోనే ఎక్కువ వస్తుంది
అంటే ఏ వయసులో గుర్తించగలరు, ఎప్పుడు ట్రీట్మెంట్ అవసరం,
జనరల్గా అండి. వీళ్ళందరూ మామూలుగా 20 to 30 years ఏజ్లోనే వస్తారు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకి పుట్టుకతోనే ఉంటుంది, కాకపోతే స్లోగా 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 పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఐడెంటిఫై చేసుకునేది, పైగా అది ప్రైవేట్ పార్ట్ కాబట్టి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు ఆ ఏరియాని ఎగ్జామిన్ చేసుకోవడానికి కోసం అనమాట. సో వాళ్ళలో మ్యాక్సిమం 20 to 30 years ఏజ్లో వచ్చి వాళ్ళు ఏం చెప్తారంటే రెగ్యులర్గా జస్ట్ 1 డే చూసుకున్నామండి, 2 డే బ్యాకే చూసుకున్నామండి. చూసుకోవడం వేరు, స్టార్ట్ అయింది వేరు. సో వాళ్ళకి బై బర్త్ నుంచే వీక్నెస్ ఉండి స్లోగా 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 స్టార్ట్ అవుతుంది.
అంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటారు?
జనరల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే స్వెల్లింగ్ అండి, అంటే వాపు ఉందండి కింద మాకు ఇంగ్వైనల్ రీజన్లో వాపు ఉంది అని చెప్తారనమాట. సెకండ్ ఏం చెప్తారు అనుకుంటే బొడ్డు దగ్గర అంటే నావల్ దగ్గర హెవీగా పెయిన్ వస్తుంది, హెవీనెస్ ఉంటుంది, అంటే వేగ్ హెవీనెస్ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే మనకి ఆ స్వెల్లింగ్ ఏదైతే ఉందో అది ఏమిటి అంటే పేగు కానీ పేగుకు సంబంధించిన ఫ్యాట్ కానీ, సో దానికి సంబంధించిన పెయిన్ బొడ్డు దగ్గర ఉంటుంది. చాలామంది మిస్ చేస్తుంటారండి. ఎందుకు అంటే చాలామంది మేము కూడా మామూలుగా ఎవరైనా కన్సల్టేషన్ తీసుకోవడానికి వస్తే అన్నీ ఎక్స్పోజ్ చేయమని చెప్తాము, అంటే చూడాలి అని చెప్తాం. 90% వాళ్ళు హెసిటేట్ చేస్తారు. నేను స్టమక్ పెయిన్ అని చెప్తే నువ్వేంటి అడుగుతున్నావు అని జనరల్గా అడుగుతారు. కానీ జనరల్గా సర్జన్స్ అందరూ కూడా ఇంగ్వైనల్ రీజన్ చెక్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే పెయిన్ అంబ్లికస్ దగ్గర వస్తుంది, కానీ ప్రాబ్లం ఇంగ్వైనల్ ప్రాబ్లంలో ఉంటుంది అనమాట. కొంతమందికి ఏమొస్తుంది అంటే చాలా రెగ్యులర్గా ఎమర్జెన్సీలో గవర్నమెంట్ సెటప్లో కానీ టెరిషరీ అంటే రూరల్ ఏరియాస్లో చాలామంది ఏంటంటే అందులో పేగు వచ్చిన పేగు స్టక్ అయిపోతుంది అనమాట. వచ్చి పేషెంట్కి సడన్గా అబ్డామినల్ టైట్ వచ్చేస్తే వామిటింగ్స్, మోషన్ వెళ్ళకపోవడం ఇట్లా వస్తారు. అప్పుడు అందరూ ప్రాబ్లం ఏమనుకుంటారంటే అబ్డామినల్లో ప్రాబ్లం అనుకుంటారు. యాక్చువల్గా అబ్డామినల్లో ప్రాబ్లం కాదు, ఇంగ్వైనల్ దాంట్లో వచ్చిన హెర్నియాలో స్టమక్ స్టక్ అయిపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం. సో మనం అది ఎగ్జామిన్ చేయకపోయినా పేషెంట్ పట్టించుకోకపోయినా అదర్ డయాగ్నోసిస్లోకి అదర్ ట్రీట్మెంట్లోకి ఎంటర్ అవుతాం మనం.
ఓకే, ఒక కాల్ చూద్దామండి. సుబ్బారాయుడు గారు
మేడం.
నమస్తే అండి, చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి సార్.
కడుపులో ఆపరేషన్ చేయించుకున్నా మేడం,
ఏం ఆపరేషన్ అండి?
హెర్నియా ఆపరేషను.
ఓకేనండి, ఓకే,
అది లెఫ్ట్ సైడు.
ఓకేనండి,
అదే అప్పుడప్పుడు నొప్పి వస్తుంటుంది సార్. అది అది మిస్ చేసినామన్నారు. అప్పుడప్పుడు ఇప్పుడు వరకు నొప్పి వస్తుంది. 1 ఇయర్ అయిపోయింది చేయించుకొని.
ఓకే అండి.
అప్పుడప్పుడు ఈ పక్క సైడ్ అంతా నొస్తుంటుంది అప్పుడప్పుడు. దానికి ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఓకే.
ఇది మనకి ఓపెన్ చేశారండి, లాప్రోస్కోపీలో చేశారా, మిషన్తో చేశారండి, కట్ చేశారా?
Open operation sir.
Open ఆపరేషనే కదండి. ఇప్పుడు ఏమవుతుందండి అంటే ఆపరేషన్ అయిన తర్వాత ఒక 6 నెలల పాటు బరువులు ఎత్తకపోవడము, మోషన్ టైట్గా ఉండకూడదండి, మోషన్ కొంచెం లూజ్గా వెళ్ళాలంటే, అంటే పొట్ట మీద మనకు భారం పడకూడదండి. ఓకే.
ఓకే, అంటే హెర్నియా సర్జరీ ఎప్పుడు చేస్తారండి? లాప్రోస్కోపీ ఎప్పుడు చేస్తారు? ఒక్కోసారి మెష్ పెట్టడం అలాంటివి ఉంటుంటాయి, అవి ఎప్పుడు ఉంటుంటాయి?
ఇప్పుడు హెర్నియాకి వచ్చిన వాళ్ళు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఒక 3 మంత్స్ తర్వాత చేసుకోవచ్చా, 4 మంత్స్ తర్వాత చేయించుకోవచ్చా, లేకపోతే పండగ వెళ్ళిన తర్వాత చేయించుకోవచ్చు. జనరల్గా మన ఇండియన్ సెటప్లో ఎలా ఉంటుందంటే పండగ అయిన తర్వాత, లేకపోతే పిల్లలకి హాలిడేస్ వచ్చిన తర్వాత అని చెప్తారండి. మీ సజెషన్ ఇవ్వండి అంటే మేమైతే డాక్టర్ అయితే అండి హెర్నియా ఇప్పుడు వస్తే ఇప్పుడే సర్జరీ అని చెప్తామండి. ఎందుకు అంటే ఏ రోజు అది పేగు బయటకు వచ్చి ఎప్పుడు స్టక్ అయిపోతుందో తెలియదు.
సో అందుకని మేము జనరల్గా చెప్పేది హెర్నియా ప్రాబ్లం అంటే ఇమీడియట్ సర్జరీ, అర్జెంటుగా వెళ్ళి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళటం ఉండదు. కానీ హెర్నియా అంటే మాత్రం ఇమీడియట్ సర్జరీ అండి. ఎందుకంటే స్టక్ అయిపోయి, సపోజ్ హెర్నియా సర్జరీ ఏ సర్జరీ అయినా ఒక 1 hour 2 hour surgery అండి. తర్వాత ఒక 1 day 2 day hospital stay ఉంటుంది. ఒకవేళ కనుక పేగు అతుక్కుని స్టక్ అయిపోయి ఏదన్నా ప్రాబ్లం అయితే 4-5 అవర్స్ సర్జరీ, పేగులు కట్ చేయడము, అతికించడము, చాలా ఇబ్బందులు స్టార్ట్ అవుతుంది అనమాట. So hernia surgery means immediate surgery, urgent surgery కాదు.
okay.
సెకండ్ ఏంటంటే హెర్నియా ఏ హెర్నియాకైనా సరే, అదే హెర్నియా మీ అంటే ఏంటంటే వీక్నెస్ అండి. వీక్నెస్ని మనం స్ట్రెంగ్తన్ చేయాలి. సో మెష్ పెట్టడం అనేది కంపల్సరీ. చాలామంది జనరల్గా అంటే కొన్ని సెటప్స్లో ఎలా చేస్తారంటే మెష్ పెట్టకుండా చిన్న చిన్న డిఫెక్ట్లు కదా అని చెప్పి మెష్ పెట్టారండి. జనరల్గా సర్జన్స్ ఏం చేస్తామంటే ఒక 1 సెంటీమీటర్ వీక్నెస్ ఉంటే దాని చుట్టూ 6 సెంటీమీటర్స్ కవరప్ చేస్తారండి. సో హెర్నియాలో మెష్ కంపల్సరీ,
ఓకే, అందరికీ పెట్టడమే బెటర్ అండి.
మెష్ పెట్టాల్సిందేనండి కంపల్సరీ. లేకపోతే ఏంటంటే మళ్ళీ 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 వచ్చే ఛాన్సెస్ ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ కాల్ చేద్దామండి. హలో,
హలో,
నమస్తే, చెప్పండి.
అదే అండి, హెర్నియా గురించి అడగాలండి.
చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
డాక్టర్ గారు,
చెప్పండి సార్.
మా ఆడవాళ్ళకి ఆ అమ్మాయి పుట్టినప్పుడు ఆపరేషన్ చేయించామండి.
ఓకేనండి.
చేయించినప్పుడు కొద్దిగా బొడిపాలు ఉంది.
ఓకే అండి.
దాన్ని ఈ మధ్య మళ్ళీ నొప్పి వస్తుంటే డాక్టర్ గారు చూపించామండి.
ఓకే అండి.
చూపిస్తే దాన్ని హెర్నియా ఆపరేషన్ చేయాలనండి, ఏందో సర్జరీ ఏందో లోన ప్లాస్టిక్ లాంటిది పెట్టాలన్నారండి.
మెష్ పెట్టాలన్నారు కదండి.
మెష్ పెట్టాలన్నారండి.
అవునండి అవునండి,
మరి దాని గురించి అడుగుదామండి.
అదేనండి. ఆపరేషన్ అయితే చేయించుకోవాలండి. హెర్నియా వచ్చింది, వీక్నెస్ ఉంది అంటే మళ్ళీ పేగులు ఏదన్నా వచ్చి స్టక్ అయిపోతాయండి. అందుకని సో ఆపరేషన్ అయితే చేయించుకోవాలండి. మెష్ పెట్టడం కూడా కంపల్సరీ అనండి.
ఓకే, అంటే మీరు ఇన్సిషనల్ హెర్నియా అన్నారు, అంటే మరి ముఖ్యంగా ఫీమేల్స్లో ఆఫ్టర్ సర్జరీస్, మరి ముఖ్యంగా సిజేరియన్స్. అంటే సిజేరియన్సా ఎనీ కైండ్ ఆఫ్ సర్జరీ అంటారా?
ఏ సర్జరీలో అండి, ఎందుకు అంటే జనరల్గా మనకి సింగిల్ పీస్ ఉన్న ఐరన్ బీమ్కి ఉన్న స్ట్రెంగ్త్ అతికించిన ఐరన్ బీమ్కి ఉండదండి. వెల్డింగ్ చేసిన ఐరన్ బీమ్కి అంతే స్ట్రెంగ్త్ ఉండదు అనమాట. సో ఇప్పుడు మనం ఆపరేషన్ చేసినప్పుడు అంటే అబ్డామినల్ సర్జరీస్ అండి మెయిన్ ప్రాబ్లము. సర్జరీ చేస్తాము, సర్జరీ అంతా సూచరింగ్ అంతా ఉంటుంది, హీలింగ్ అంతా పేషెంట్ యొక్క బాడీ డిపెండ్ అయి ఉంటుంది. సో that means మనం సర్జరీ ఇచ్చిన నార్మల్ స్ట్రెంగ్త్ని మనం కట్ చేసి హీలింగ్ అవుతుందండి. ఎవ్రీథింగ్ is healed, everything బాగానే ఉంటుంది. కానీ సేమ్ స్ట్రెంగ్త్ ఎప్పుడూ ఉండదండి. సో 80% స్ట్రెంగ్త్ ఉండాల్సింది 80%కి వచ్చేస్తుంది. మళ్ళీ మీరు సెకండ్ టైం సర్జరీకి వెళ్ళారు, అది 60% వీక్నెస్కి వస్తుంది. సో వీక్నెస్ అనేది మినిమం గ్యారంటీగా ఉంటుంది. సో హెర్నియా ఆబ్వియస్లీ 2-3 నెంబర్ ఆఫ్ సర్జరీస్ పెరిగే కొద్దీ హెర్నియా ఛాన్సెస్ ఎక్కువైపోతూ ఉంటాయండి.
ఓకే, అందుకనే అంటుంటారు ఇంతకుముందు కాలంలో ఒక సర్జరీ అయిన తర్వాత ఒక 2-3 మంత్స్ కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి, బరువులు ఎత్తకూడదు, అయితే నడుముకి ఏదైనా గట్టిగా కట్టుకోవాలని. మరి డాక్టర్స్ ఇప్పుడేమో అంత రెస్ట్ అవసరం లేదు, మీరు ఒబేస్ అవుతారని అంటారు. అంటే కొంచెం పెద్దవాళ్ళు అంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అవి పాటిస్తేనే బెటర్ అంటుంటారు. మీరేం చెప్తారు?
యాక్చువల్గా అంటే ఇది అగ్నెస్ట్ ఆఫ్ సర్జన్స్ ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా ఇండియన్ మన గ్రాండ్ మదర్ గ్రాండ్ పేరెంట్స్ ఏమైతే చెప్పారో యాక్చువల్గా అవి కరెక్టే ఉంటుందండి. ఎందుకు అంటే సపోజ్ సర్జరీ అయిపోయిన తర్వాత అది హీల్ అవ్వడానికి, ఆ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. సో రెస్ట్ తీసుకోవడం, బరువులు ఎత్తకపోవడం, అంటే మరీ బెడ్ మీద పడుకోమని చెప్పమని. యాక్చువల్గా మా గ్రాండ్ మదర్ వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే ఒక 10 days bed మీద అలా ఉంచేసేవాళ్ళు. అలా చేయకూడదండి. సో యాక్టివిటీ ఉంటుంది, కుకింగ్ అంతా జరుగుతూ ఉంటుంది, బట్ బరువులు ఎత్తడము అనేది ఉండకూడదు. లేదంటే ఏమవుతుందంటే ఆ ఏరియా స్ప్రెడ్ అయ్యి వీక్నెస్ వస్తుంది.
ఓకే.
సో బెడ్ రెస్ట్ కాదండి, మినిమం యాక్టివిటీ అయితే కంపల్సరీగా ఉండాలి. అదే టైంలో బరువులు ఎత్తడము, కింద కూర్చొని లెగవటము అలాంటివి చేయకూడదు అనమాట. అదే టైంలో మోషన్ టైట్ కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. మనకి అబ్డామిన్ మీద ఎంత ప్రెషర్ పడితే అంత ఛాన్సెస్ ఆఫ్ హెర్నియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
అంటే ఎన్ని మంత్స్ ఇలా ఉంటే బెటర్ అంటారు?
నేనైతే ప్రిఫరబుల్ is 3 months అయితే కొంచెం వెయిట్ చేస్తామని చెప్తాను.
నవేడేస్ ఎక్సెప్ట్ సిజేరియన్స్ తప్పితే మిగతా అన్ని లాప్రోస్కోపీ అవుతున్నాయి కదండి, అయినా స్టిల్ హెర్నియా ప్రాబ్లమ్స్ ఎక్కువగానే ఉన్నాయంటారా?
లాప్రోస్కోపీలో అంటే ఇంకొక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హెర్నియాస్ వస్తాయండి. అది ఏమిటి అంటే లాప్రోస్కోపీలో 10 mm కెమెరా ఉంటుందండి, లైక్ ఆల్మోస్ట్ లైక్ 1 centimetre camera ఉంటుంది అనమాట. అది మన యొక్క నావెల్లో నుంచి వెళ్తుంది, అంటే అంబిలికస్ లోపల నుంచి వెళ్తుంది. నావెల్లో ఆల్రెడీ మనకి వీకెన్గానే ఉంటుందండి. మన షీట్ కూడా నావెల్కి అబోవ్ 3 షీట్ ఉంటుంది, నావెల్కి బిలో 3 షీట్ ఉంటుంది. నావెల్ ఏరియాలో మాత్రం ఓన్లీ సింగిల్ షీట్ ఉంటుందండి.
ఓకే.
అది మన అంతేనండి, అది మన బాడీ అలాగే జనరేట్ అయిందనమాట. ఎందుకు అంటే మనకు పుట్టుకతో మనకు అక్కడ అంబిలికల్ కార్డ్ ఉంటుంది అనమాట. సో అది ఎప్పుడైతే మన 10 days 15 days అయిపోయిన తర్వాత అది అంబిలికల్ కార్డ్ ఊడిపోతే ఆ ఏరియాలో కొంచెం రా ఏరియా వచ్చి హీల్ అవుతుంది. అలాగే ఆల్మోస్ట్ మనం కరెక్ట్గా చెప్పాలంటే అది కూడా one type of incision hernia అలాగే అనమాట, హీలింగ్లోనే వచ్చింది. సో ఆ ఏరియాలో మనకి వీక్నెస్ ఉంటుంది, అదే ఏరియాలో నుంచి మేము కెమెరా పంపిస్తాము. సో ఆ ఏరియా కనుక క్లోజ్ చేయాలండి, లాస్ట్లో క్లోజ్ చేస్తామన్నమాట. క్లోజ్ చేయకుండా ఉంటే ఆ ఏరియా కూడా డిఫెక్ట్ ఉంటుంది, ఆ 1 సెంటీమీటర్లో నుంచి కూడా హెర్నియా వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి.
ఓకే, అంటే యూజువల్గా క్లోజ్ చేస్తారు కదా.
ఓకే, యూజువల్గా క్లోజ్ చేస్తారండి, కానీ ఏంటంటే చిన్న చిన్న గ్యాప్స్ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు 1 సెంటీమీటర్ ఉందనుకోండి క్లోజ్ చేస్తారు, బట్ చిన్న gap obviously will be there.
ఓకే
Air tight water tight suturing చేయకూడదండి ఎప్పుడు, ఎందుకంటే హీలింగ్ ప్రాబ్లం వచ్చేస్తాయి అనమాట.
okay
ఎందుకంటే ఆ చిన్న గ్యాప్స్లో నుంచి కూడా పేగు రాకపోవచ్చు, కానీ పేగుకు సపోర్ట్ చేసేయడానికి ఒమెంటమ్ అని చెప్తారండి, చిన్న చిన్న ఫైబర్, అది ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి, ఇప్పుడు ఉంటుంది.
ఓకే, ఆ చిన్న గ్యాప్స్లో కూడా ఒక్కొక్కసారి ఫార్మ్ అవుతుంటాయి. రమణ గారు కాల్ చేద్దాం. అంటే రమణ గారు
నమస్తే మేడం.
నమస్తే అండి. రమణ గారు చెప్పండి,
మేడం మేము వైజాగ్ నుండి కాల్ చేస్తున్నాం.
చెప్పండి, మీకు వస్తున్నారు అడగండి.
మా అబ్బాయికి ఇప్పుడు 4 years madam. అయితే ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి హెర్నియా ప్రాబ్లం ఉంది. అదేంటంటే అబ్బాయి గట్టిగా ఏడ్చినా, ఓవర్ హీట్ అయినా అప్పుడప్పుడు పిచ్ అనేది వాస్తుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా అదంతా అదే మాయమైపోతుంది, నార్మల్గా ఉంటుంది.
ఓకే.
అది సార్ ఎందువల్ల వస్తుంది, ఎందువల్ల పోతుంది, అలాగే వచ్చి ఉండిపోవట్లేదు.
అదేనండి, దీన్ని ఏమంటారంటే కంజెనిటల్ హెర్నియా. యాక్చువల్గా హెర్నియా కాదండి, ఇది హైడ్రోసిల్ టైప్ అనమాట. ఎందుకంటే అందులో వాటర్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన అంతకుముందు చెప్పినట్టు మన టెస్టిస్ ఎప్పుడైతే మనం అమ్మ గర్భంలో ఉన్నప్పుడు లోపల ఉంటుందండి. ఎప్పుడైతే మనం డెలివరీ అవుతామో అవ్వగానే మన టెస్టిస్ ఒక చిన్న ట్రాక్ని బేస్ చేసుకొని మన స్క్రోటంలోకి ఎంటర్ అవుతుందండి. ఆ వచ్చిన ట్రాకు కొంచెం ఓపెన్లోనే ఉంటుందండి. ఎప్పుడైతే బేబీ దగ్గడం కానీ ఎక్కువ ఎక్కువ దగ్గడం కానీ ఉన్నప్పుడు మన పొట్టలో ఉండాల్సిన కొంచెం వాటర్ ఉంటుందండి జనరల్గా. ఆ వాటర్ స్లోగా కిందకి టెస్టిస్ స్క్రోటంలోకి ఎంటర్ అవుతుందండి. దాన్ని హైడ్రోసిల్ అంటారు అనమాట. అందుకే చిన్నపిల్లల్లో హెర్నియా అన్న వర్డ్ యూజ్ చేయమండి, హైడ్రోసిల్ అన్న వర్డ్. హైడ్రోసిల్ అంటే వాటర్ అండి, హెర్నియా అంటే ఇంటెస్టైన్ అనమాట కరెక్ట్గా.
ఓకే.
సో చిన్నపిల్లల్లో సేమ్ అదే ఉంటుందండి, పెద్దవాళ్ళు ఉన్నట్టు స్క్రోటంలోకి ఎంటర్ అవుతుంది, కానీ వాళ్ళకి హైడ్రోసిల్ అని చెప్తారు అనమాట.
ఓకే.
సో ఏదైతే ఆ ట్రాక్ ఉందో ఆ ట్రాక్ని తీయాల్సి వస్తుందండి, అంతే. సో వీళ్ళకి సర్జరీ అనేది కంపల్సరీ, ఎవరికైనా సర్జరీ అనేది కంపల్సరీ. బట్ వీళ్ళకి పేగు ఏమి ఉండదండి. సో ఏంటంటే మనం ఎప్పుడు ఎక్కువ ఏడ్చినా అలా చేస్తే స్వెల్లింగ్ ఉంటుంది, మళ్ళీ పడుకోగానే మళ్ళీ స్లోగా వాటర్ కాబట్టి స్లోగా లోపలికి వెళ్ళిపోతుంది. వీళ్ళలో ఒక టిపికల్ ప్రాబ్లం ఉంటుందండి, మనం ప్రెస్ చేస్తే వెళ్ళదు, మన బేబీ పడుకొని రిలాక్స్ అయితే స్లోగా వాటర్ లోపల లీక్ అయిపోయి, లీక్ అంటే అబ్డామిన్ లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే బేబీ ఏడవటము, బేబీ ఆడుకోవడం మొదలు పెడతాడో మళ్ళీ ఆ వాటర్ స్లోగా కిందకు వస్తుంది అనమాట. సో ఇది జస్ట్ వాటర్ మూవ్మెంట్ కరెక్ట్గా చెప్పాలంటే.
మరి దీనికి సర్జరీ అవసరం?
సర్జరీ ఏనండి, ఎందుకంటే పెద్ద అయిన తర్వాత ఆ ఓపెనింగ్ స్లోగా ఓపెన్ అవుతుందండి. యాక్చువల్ మైనర్ సర్జరీ అండి, మైనర్
మైనరా మేజర్ సర్జరీ అంటారు? ఓకే, డే కేర్ లాగా చేసి పంపించేస్తారు.
డే కేర్ సర్జరీ. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ హెర్నియా అన్ని సర్జరీస్ 1 hour 2 hours ఉన్న సర్జరీస్ అన్ని డే కేర్ అండి. Morning 7 o'clock admission, evening 5 o'clock discharge.
Okay, అంటే చిన్న పిల్లలకి కొంత టైం వెయిట్ చేసి సర్జరీ చేస్తే బెటర్ అంటారా, లేకపోతే ఇమీడియట్గా గమనించగానే తీసుకొచ్చి చేయొచ్చు?
గమనించగానే తీసేసుకోవడమే బెటర్ అవుతుందండి. ఎందుకంటే మనం అనుకున్నట్టు వాటర్ కాకుండా చిన్న పేగు ఏదన్నా వచ్చింది వాళ్ళకి కూడా చిన్న చిన్న పేగులు ఉంటాయి, వస్తే బికమ్ the big problem అవుతుందండి.
ఓకే.
పైగా ఏంటంటే చిన్నపిల్లలు ఏడ్చినా ప్రాబ్లమే, ఎక్కువ ఏడ్చినా ప్రాబ్లమే, ఏడకపోయినా ప్రాబ్లమే. సో వాళ్ళు ఏం చెప్పలేరు కదా ప్రాబ్లం. సో ప్రాబ్లం ఉన్నప్పుడే ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే that is 1 hour surgery, 1 day problem అంతే.
ఓకే.
చిన్నపిల్లలు కాబట్టి సూచరింగ్ కూడా ఏమి ఉండదండి, అంత లోపల లోపలే ఉంటుంది.
ఓకే. ఇంకోటి వింటుంటే హైటస్ హెర్నియా అని, అది ఏంటండి అది? అంటే దానికి కూడా ట్రీట్మెంట్ అవసరం అంటారా? చాలా మందిలో వింటూ ఉంటాము, యాసిడ్ రిఫ్లెక్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది కదా.
ఇది కామన్గా అందరికి కామన్ క్వశ్చన్ అండి. అందరికీ నాకు ఎస్డిటి ఉంది, హెర్నియా ఉంది, అందరూ ఏమనుకుంటారంటే పైన ఎస్డిటి ప్రాబ్లమ్, కింద ఎక్కడో ఇంగ్వైనల్ రీజన్ ఎక్కడో ఉంటాం. యాక్చువల్లీ హయాటస్ హెర్నియా అంటే మన ఫుడ్ పైపు స్టమక్లోకి ఎంటర్ అయ్యడానికి డయాఫ్రమ్ని ఓపెన్ చేస్తుందండి.
ఓపెన్ చేసిన ఏరియాని ప్రొటెక్షన్ ఉంటుంది, ఒక వాల్వ్ ఉంటుంది అనమాట, లైక్ గేట్ లాగా, వన్ వే ట్రాఫిక్ అండి. ఓన్లీ మన ఫుడ్ తీసుకుంటే లోపలికి వస్తుంది, బట్ స్టమక్లో ఉన్న ఎసిడిటీ రిఫ్లెక్స్ పైకి రాదండి. సో అదొక వన్ వే గేట్ ఉంటుంది అన్నమాట. ఆ గేట్ వీకెన్ అవుతుందండి. వీకెన్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఏదైతే ఫుడ్ పైపు డయాఫ్రమ్ అంటే మన చెస్ట్ వాల్కి అబ్డామెన్కి మధ్యలో ఒక వాల్ ఉంటుంది, అది ఆ ఏరియా ప్రొటెక్షన్ అనమాట. యాక్చువల్గా అంటే మన స్టమక్కి సంబంధించిన ఎసిడిటీ పైకి రాకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. ఆ ఏరియా వీకెన్ అయింది అనుకోండి, మన ఏదైతే స్టమక్ అంటే జనరల్గా అబ్డామెన్ అని చెప్తాము, స్టమక్ ఉంటుంది కదా, అంటే ఫుడ్ పైప్ తర్వాత వచ్చే పార్ట్ స్టమక్ అనమాట. ఆ పార్ట్ చెస్ట్లోకి ఎంటర్ అవుతుందండి. సో మనం ఇందాక అనుకున్నట్టు అబ్డామెన్లో ఉన్న పార్ట్ స్క్రోటంలోకి ఎంటర్ అయితే హెర్నియా అన్నాము, అబ్డామెన్లో ఉన్న పార్ట్ చెస్ట్లోకి ఎంటర్ అయితే అది కూడా హెర్నియా అనమాట. ఆ ఓపెనింగ్ పేరు హయాటస్ కాబట్టి it is a hiatus hernia.
ఓకే.
మన ఇండియన్ సెటప్లో acidity continue, suppose food habits అంతా మంచిగానే ఉన్నాయండి, పేషెంట్ అంతా మంచిగానే ఉన్నారు, ఒబిసిటీ కాదు, అయినా కూడా అతనికి రిపీటెడ్గా ఎసిడిటీ ప్రాబ్లం వస్తుందంటే మీనింగ్ ఆ పేషెంట్కి ఫుడ్ పైప్ దగ్గర ఆ జంక్షన్ ఏదైతే ఉందో అది వీకెన్ అయినట్టు లెక్క. That is hiatus hernia.
Okay.
So అంటే మన యాక్చువల్గా ఒక చిన్న సెన్సెస్ ప్రకారం ఏంటంటే ఆల్మోస్ట్ 50% ఆఫ్ ఎసిడిటీ పర్సన్స్కి అందరికీ హయాటస్ హెర్నియా ఉంటుందండి.
ఓహో.
జనరల్గా అందరికీ ఉంటుంది అనమాట అది. అలా అంటే 1, 2, 3, 4 గ్రేడ్స్ ఉంటాయండి. It's a grading base చేసుకొని సర్జరీస్ ఆఫ్ మెడిసిన్ కాదండి. జనరల్గా 90% ఆఫ్ హయాటస్ హెర్నియాలో రిఫ్లెక్స్ ఉంటుంది, ఎసిడిటీ ఉంటుంది, మెడిసిన్స్ వాడితే తగ్గిపోతుంది. తగ్గకుండా రిపీటెడ్గా 3-4 మంత్స్ రిపీటెడ్గా డైట్ అడ్జస్ట్ చేసుకున్నారు, వెయిట్ రిడక్షన్ చేసుకున్నారు, అన్నీ చేశారు, అయినా కూడా వస్తుంది వస్తుందంటే గో ఫర్ సర్జరీ అనమాట. హయాటస్ హెర్నియాకి సర్జరీ చేస్తాం,
ఫండ్ అప్లికేషన్ అని చేస్తారు కదండి, అది ఎలా చేస్తారో?
ఫండోప్లికేషన్.
సక్సెస్ బాగానే ఉంటుందా? కొంతమంది చాలా ఇబ్బంది పడుతుంటారు, ఆ పీపీఐస్ అవి వాడుతూ ఉంటారు, రెగ్యులర్గా అవి వాడడం కూడా మంచిది కాదంటారు, అంటే వాటి వల్ల అంటే మంచి బ్యాక్టీరియా చనిపోతుందని ఇలాంటివన్నీ ఉంటాయి కదా, దీనికి మీరేం చెప్తుంటారు?
బట్ అవునండి, ఈ పీపీఎస్ ఏమవుతుందంటేనండి మన బాడీలో అంటే స్టమక్లో ఉండాల్సినటువంటి ఎసిడిటీ లెవెల్ని తగ్గిస్తుందండి. తగ్గించడం అంటే యాక్చువల్గా చెప్పాలంటే ప్రొడక్షన్ని ఆపేస్తుంది అనమాట. కానీ మన బాడీలో కనుక ఎసిడిటీ లేకపోతే ఒకటి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. సెకండ్ ఏంటంటే మన బాడీలో లోపల మన ఇంటెస్టైన్స్ అన్నింటిలో కూడా గుడ్ బ్యాక్టీరియా ఉంటుందండి. ఆ గుడ్ బ్యాక్టీరియా స్టమక్లో ఉన్నంత వరకు ఓకే. ఒకవేళ రిఫ్లెక్స్లో కనుక లంగ్లోకి ఎంటర్ అయింది అనుకోండి, it becomes a pathological అనమాట. ఈ పీపీఏ వాడే వాళ్ళందరికీ ఏంటంటే ఎసిడిటీ లెవెల్స్ తక్కువ అవడం వల్ల ఆ బ్యాక్టీరియా లెవెల్స్ పెరిగిపోతుంది. సడన్గా ఎప్పుడైనా ఆస్పిరేట్ అయింది అనుకోండి, అప్పుడప్పుడు పొలమారుతుంది, అందరికీ పొలమారుతుంది కదా. జనరల్గా పీపీఏ వాడని వాళ్ళకి పొలమారింది అనుకోండి అంత పెద్ద ప్రాబ్లం లేదు. పీపీఏ వాడే వాళ్ళకి పొలమారింది అనుకోండి, ఎందుకంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది ఆ టైంలో, రాగానే ఆస్పిరేషన్ న్యూమోనియా అని చెప్తారనమాట, అది ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. So generally PPIs not more than 2 years అండి, అది ఇంటర్వెల్ ఎపిసోడ్స్లో.
ఎక్కువ వాడేస్తున్న కొద్ది ఏంటంటే ఎస్డిడి లెవెల్స్ పడిపోయి మనం ఇన్ఫెక్షన్ ప్రోన్ అయిపోతాము. సెకండ్ ఏంటంటే కార్సినాయిడ్స్ అని చిన్న చిన్న ట్యూమర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, బట్ ప్రూవెన్ అయితే కాదండి. సో జనరల్గా PPS not more than 2 years అని చెప్తా ఉన్నాడు. ఇంకా రెగ్యులర్గా పీపీఎస్ వాడుతుంటే better to go for the laparoscopic. Nowadays only laparoscopic అండి. ఆల్మోస్ట్ లైక్ 2-3 hours surgeries అన్ని లాప్రోస్కోపీలోనే అయిపోతాయి. సో లాప్రోస్కోపిక్ ఫండోప్లికేషన్ అండి, ఏమి చేయరండి, జస్ట్ మన ఫుడ్ పైప్ చుట్టూ మన స్టమక్ ఏదైతే ఉందో దాన్ని రౌండ్ అప్ చేస్తామన్నమాట. సో స్టమక్ ఏదైతే చెస్ట్లో ఉందో దాన్ని డౌన్ చేసి మన ఫుడ్ పైప్ చుట్టూ ఒక రింగ్ లాగా చుడతామన్నమాట. సో it's like basement ఉంటుంది, బేస్మెంట్ని స్ట్రెంగ్తన్ చేస్తాము. So it will not go into the chest. అది success rate is almost 95% ఉందండి నౌ డేస్. బట్ ఆ తర్వాత కూడా patient has to maintain the diet అండి.
ఒక కాల్ చూద్దామండి. హలో.
హలో.
నమస్తే.
అండి.
నమస్తే, చెప్పండి.
డాక్టర్ గారితో మాట్లాడాలి.
చెప్పండి సార్.
నాకు హెర్నియా. నాకు 2000, నమస్తే అండి.
నమస్తే అండి, నమస్తే.
2008లో కుడి పక్కన కింద పక్కన హెర్నియా వచ్చింది.
ఓకేనండి.
మళ్ళీ తర్వాత 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ లో వచ్చిందండి.
ఓకేనండి.
అది ఓపెన్ చేయించుకోవాలా లేకపోతే మామూలుగా మెష్ చేసుకుంటే సరిపోతుందా?
మీ వయసు ఎంత అండి?
నా వయసు 72.
మీరు ఓపెన్ చేయించుకోండి సర్జరీ, మెష్ వేయించుకోవాలండి కంపల్సరీగా.
అంటే మాకు ఇబ్బంది ఏమి లేదండి, ప్రస్తుతానికి ఏమీ ఇబ్బంది లేదు. 2008లో అమెరికాలో చూస్తుంటే అప్పుడు వచ్చింది.
ఓకేనండి, ఓకే.
ఏం చేయించుకోమంటారు?
ఓపెన్ సర్జరీయే చేయించుకోండి. ఇబ్బంది ఉన్నా లేకపోయినా సరే హెర్నియా ఐడెంటిఫై చేసుకోగానే సర్జరీ చేయించుకోవాలండి. మీ వయసుకి ఓపెన్ సర్జరీయే కరెక్ట్ అండి.
లాప్రోస్కోపీ సర్జరీ అనేది ఏజ్ చిన్న వాళ్ళకే ఎక్కువగా చేస్తుంటారా? ఓపెన్ సర్జరీ పెద్దవాళ్ళకి?
యాక్చువల్గానండి లాప్రోస్కోపిక్ సర్జరీ ఎందుకు వచ్చింది లైన్లోకి, స్ట్రీమ్ లైన్లోకి అంటే పెయిన్ తక్కువ ఉంటుందండి, ఇన్సిషన్స్ ఉండవు, అంటే పెద్ద పెద్ద కట్స్ ఉండవు అనమాట. ఇందులో ఓన్లీ చిన్న ఒక 1 centimetre 0.5 centimetre స్పోర్ట్స్తో లోపలికి. సో పెయిన్ తక్కువ ఉంటుంది, పేషెంట్ ఇమీడియట్గా యాక్టివిటీలోకి ఎంటర్ అవుతాడు. వూండ్ ఇన్ఫెక్షన్ రావటము, స్టిచెస్ ఓపెన్ అయిపోవడము అవి జరగదనమాట లాప్రోస్కోపీలో. కాకపోతే హెర్నియా అనే దానికి ఎలా వస్తుంది అంటే లాప్రోస్కోపీ ఎప్పుడు చేస్తామంటే యంగ్ పేషెంట్స్ వాళ్ళకి రెండు సైడ్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. సపోజ్ ఓపెన్లో మనము 5 సెంటీమీటర్ 6 సెంటీమీటర్ ఇన్సిషన్ ఇస్తామండి. ఆల్మోస్ట్ లైక్ అండర్వేర్ స్ట్రిప్ ఉంటుంది కదా, ఆ ఏరియాలో ఇస్తారనమాట. 5 సెంటీమీటర్ ఇన్సిషన్ ఉంటుంది. మనం రెండు సైడ్లు చేయాలంటే almost 5 to 10 to 12 centimetre incision అయిపోతుంది అతనికి. సో పెయిన్ ఎక్కువ ఉంటుంది, యాక్టివిటీ తక్కువ అయిపోతుంది. కాబట్టి రెండు సైడ్లు ఉన్నాయి, లేదంటే young patients like less than 30 years 40 years ఉన్న వాళ్ళకి 2 సైడ్స్ ఆపరేట్ చేయాలనుకుంటే లాప్రోస్కోపీలో చేస్తామన్నమాట.
ఎందుకంటే ఇన్సిషన్ తగ్గించుకోవడానికి సైజు. బట్ 5 సెంటీమీటర్ ఇన్సిషన్ ఒక యాక్చువల్గా ఒక ఓల్డ్ పేషెంట్ అనమాట, ఇలాగే సేమ్ ఓల్డ్ పేషెంట్ లాప్రోస్కోపిక్ అని వర్డ్ పట్టుకున్నాడు తను. లాప్రోస్కోపిక్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అని నాకు లాప్రోస్కోపీ చేస్తావా అని. పేషెంట్ ఏంటంటే లాప్రోస్కోపీ చేసిన పేషెంట్ అంటే మనం జనరల్ అనస్థీషియా ఇవ్వాలి.
ఓకే.
ఓపెన్ సర్జరీకి ఏంటంటే వెనక వెన్నెముకకి ఇంజెక్షన్ ఇస్తే చాలు. ఇంకా పేషెంట్ అనస్థీషియాకి ఫిట్ అవ్వకుంటే మనం అక్కడే మత్తిచ్చేసినా కూడా సరిపోతుంది. సో అతను ఏమన్నారంటే లాప్రోస్కోపిక్ అనే ఒక ఫ్యాన్సీ వర్డ్ని పట్టుకొని నాకు అది చేస్తావా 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 అని ఎక్స్ప్లెయిన్ చేశామండి. రెండు సైడ్లో ఉన్నవి లేదు లేదు నేను అదే చేయించుకుంటా అన్నాడు అనమాట. పెయిన్ కాకపోతే ఏమైందంటే అతను ఫిట్ అవ్వకపోవడం వల్ల రైట్ సైడ్ లాప్రోస్కోపీ చేయాల్సి వచ్చింది, లెఫ్ట్ సైడ్ ఏమో ఓపెన్ చేయాల్సి వచ్చింది. But he is more pain on the right side, less pain on the left side. Open చేసింది ఎక్కువ తక్కువ, ఓపెన్ చేసిన దగ్గర తక్కువ పెయిన్ ఉందన్నమాట.
Open చేసిన దగ్గరే తక్కువ పెయిన్ ఉంది.
So if possibility old patients వాళ్ళకి my personal opinion is open surgery అండి. Open surgery and mesh surgery, it's a combination అండి.
అంటే ఇది combination, ఎవరికి ఎలా అవసరమో అలా చేస్తారు. లాప్రోస్కోపీ అంటేనే అల్టిమేట్ కాదు అండి.
ఈ ఓన్లీ ఈ హెర్నియా ప్రాబ్లం దానికే మాత్రం లాప్రోస్కోపీ అనేది అన్నిటికీ ఆల్ are none phenomena కాదు, అన్నిటికీ ఒకటే వైద్యం లాగా అని కాదు.
లాప్రోస్కోపిక్ రిపేర్ అంటారు, అంటే it is nothing but సర్జరీనే అంటారా?
ఇది సర్జరీ అనండి. ఎట్లా అంటే మనము ఓపెన్ సర్జరీ మీనింగ్ ఏంటంటేనండి, చర్మం కట్ చేసి లోపల ఉన్న షీట్స్ని టైటన్ చేసి మెష్ మన చర్మం కింద, అంటే మన చర్మము కొవ్వు కింద పెడతామండి మెష్. లాప్రోస్కోపీ అంటే ఏంటంటే పోర్ట్స్, కెమెరా పోర్ట్ లోపల తీసుకుని అంటే మొత్తం పొట్ట లోపలికి వెళ్ళిపోతామండి, అంటే పేగులకి ముందనమాట, కరెక్ట్గా ముందుకు వెళ్తాం. ముందుకు వెళ్ళేసి ఏదైతే హెర్నియా అంటే మన పేగుకి సంబంధించింది మన చర్మం కిందకు వచ్చింది కాబట్టి మళ్ళీ దాన్ని మన స్టమక్లోకి వెనక్కి తీసేసుకుంటాం అనమాట. తీసేసుకొని లోపల నుంచి అంటే లైక్ ఏ రూఫ్ని స్టిచెస్ చేసినట్టు ఉంటుందండి అచ్చము.
ఓకే
సపోజ్ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి పైనుంచి రిపేర్ చేస్తే, పైనుంచి ప్లాస్టింగ్ చేస్తే ఓపెన్ సర్జరీ అండి. లోపల నుంచి అంటే మన ఇంటి లోపల నుంచి పైకి రూఫ్కి స్టిచెస్ వేస్తే that is the laparoscopic.
Okay.
Okay, so mesh కూడా ఏంటంటే ఇదే ప్రాబ్లం అవుతుందండి. మెష్ మన పైనుంచి చేస్తున్నాము కాబట్టి mesh is the normal general mesh వేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే అక్కడ పేగులు ఉండవు ఏముండవు. కానీ ఇది మన లోపల నుంచి కదా, మన పేగులు మెష్ని టచ్ చేస్తుంటాయి. Mesh is the foreign body. So reaction ఉంటుందండి. ఫారెన్ బాడీ ఎంత కాస్ట్లీయెస్ట్ ఫారెన్ బాడీ అయినా it is the foreign body finally. So reactions ఏమి రాకుండా అడ్వాన్స్ మెష్లు వచ్చాయండి. సో అవి మనం లోపల వేస్తాం అనమాట, అంతే డిఫరెన్స్.
ఓకేనండి Dr. SRIMANNARAYANA గారు. హెర్నియా అంటే ఏంటి, టైప్స్ ఏంటి, బై బర్త్ ఎలా వస్తాయి, నెగ్లెక్ట్ చేస్తే తలెత్తే కాంప్లికేషన్స్ ఏంటి, హెర్నియాకి నవేడేస్ లేటెస్ట్గా లాప్రోస్కోపిక్ రిపేర్ ఎవరికి చేస్తారు, ఓపెన్ సర్జరీస్ ఎవరికి చేస్తారు, వేటి వల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, వివరాలు అందించినందుకు thanks a lot అండి.
Thank you.
ఇది వాళ్ళ health file. Keep watching TV5.